డైలీ తెల్లగట్ల 5 గంటలకి హోటల్ కాడికి వెళ్తానండి. ఎలా రోజు ఎలాగ వెళ్తున్నాను అలాగే టీకి వెళ్ళానండి. అరే చంద్రరావు, మా పెద్దలు టీ వద్దన్నారు, వెళ్ళిపో అన్నారు. అయ్యో గొడవ అయింది కదా, గొడవ గురించి ఏదో క్షమించడం ఉన్నారు వాళ్ళు, మాకు టీ వద్దన్నారు, టీ కానీ టిఫిన్ కానీ ఏ వద్దన్నారు, కూర్చుంటే మా వ్యాపారం పోద్ది, వెళ్ళిపో అన్నారండి.
మాట్లాడన్నవాడు మా దగ్గరికి కొట్లు కాడికి రావద్దు అన్నారండి. మమ్మల్ని చాలా కించపరిచినట్టు మాట్లాడి మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయండి.
ప్రతి రోజులా నేను ప్రతి రాత్రి పాలుకి వెళ్ళాను. పాలుకి వెళ్తే నాడు తమ్ముడు ఈరోజు పాలు లేవు రావద్దన్నాడు అని, ఎందుకంటే పాలు వేయొద్దన్నారు మనోడు. సర్లేదని ఖాతా కదనదని ఈ రోజు చేసి వెళ్ళిపోతానంటే ఆ అమౌంట్ క్లోజ్ చేసి నన్ను పంపేశాడు బయటికి. బయటకు వచ్చి పాలు వేసి వెళ్ళిపోమన్నాడు.
మా వాళ్ళు కరెంట్ పనికి వెళ్ళారండి. సూర్య పల్లపు సురేష్ అండి. అక్కడ కరెంటు పని కలుపులో సాగు కొట్టిందండి, స్విచ్ వేసారంట, సాగు కొట్టిందండి. దానివల్ల చనిపోయారండి మన వాళ్ళు. దాని గురించి మన కుటుంబానికి డబ్బులు ఇమ్మన్నారు కొంత అన్న పెద్దల్లో పెట్టి మాడితే ఎస్గడితే మాడితే చేయగలిగితే సెటిల్మెంట్ అయ్యింది. 2,75,000 సెటిల్ చేశారండి. దానివల్ల అలా మళ్ళీ మళ్ళీ మీటింగ్ పెట్టుకుని ఇప్పుడు ఇలా అంటున్నారంటే అందరితో. ఇప్పుడు మన ఎస్సీ వాళ్ళకి ఇలాగ పేటలోకి వస్తే ఏమి వద్దని చెప్పారంటండి.